హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Fluence అయితే ప్రీమియం కార్ అయితే తీసుకురావడం జరిగింది. RXZ top end variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. పెట్రోల్ అండ్ సిఎన్జి అయితే ఆన్ పేపర్ అయితే లేదండి. ఈ కారు ఆటోమేటిక్ కార్ అండి, ఢిల్లీ కారు. ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ మన కార్ బజార్లో అయితే ఉంది. మన కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మీరు ఎవరైనా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరైనా తెచ్చిపెట్టుకోండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Renault Fluence RXZ top end variant automatic car అండి, 4 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే ఈ కారు 2013 కారు, అలాగే 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ పెట్రోల్ కార్ అండి, petrol and CNG on paper అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటివరకు 38,000 కిలోమీటర్లు తిరిగింది. గేర్స్ ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఓనర్ చూసుకున్నట్లయితే ఇన్వైస్ ఓనర్, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా అయితే ఉందండి. 4 టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, 100కు 100% ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 14-15 మైలేజ్ అయితే వస్తుంది పెట్రోల్ మీద. సిఎన్జిలో చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది, 18 నుంచి 20 దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్కి క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే వస్తాయండి. Seat covers, leather seat covers, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 2013 నుంచి ఇప్పుడు దాకా కూడా అంతే ఉన్నాయి. 100కి 70 నుండి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సేఫ్టీ విషయంలో 4 air bags, ABS, reverse parking sensors ఉంది. రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, 1-2 చోట్ల గీతలు పడితే టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 8 4 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్, 2 లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ కారుకి ఇంకా 3 నెలలు ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 3,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. సీలు షోరూమ్ కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉంది. ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, మీకు కూడా అర్థమైంది. 3,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Renault Fluence RXZ top end variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి హెడ్ ల్యాంప్స్లో చూసుకున్నట్లయితే. కారు ఒకవేళ చూస్తే మాత్రం మీరు వదిలిపెట్టరు, అంత బాగుంది. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. సెడాన్ కార్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాలుగిటికి నాలుగు టైర్స్ 100కు 100% ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రివర్స్ కెమెరా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సిఎన్జి ట్యాంక్ కూడా అయితే ఉందండి. దీని వెనకాల సిఎన్జి ట్యాంక్ అయితే ఉంది. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఐదో వీల్ ఎలై వీలు, స్టెప్ని అన్యూజ్ అండి. 100కు 100% అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూపిస్తానండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 70 నుండి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 38,000 తిరిగింది. Genuine reading. Rear AC vents మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో 4 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్ ఉన్నాయండి మొత్తం కూడా. అలాగే 4 power windows, mirror controls, foldable mirrors అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయండి. చూడొచ్చు. సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి, చూడొచ్చండి. అలాగే డాష్ బోర్డ్ లుక్. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా? సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే 38,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఒకసారి చూడొచ్చు. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. 38,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే automatic climate control AC, automatic car అండి. మంచి పికప్తో అయితే ఉంది. సేఫ్టీ పరంగా 4 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి బార్ కోడింగ్ లేబుల్స్ అన్ని కార్కి అంతే ఉన్నాయి. అలాగే టైరు చూడొచ్చు, 90 నుండి 100% ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కారు కాబట్టి ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది.
ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా నెంబర్ 1గా అయితే ఉందండి. 2013 car, Renault Fluence RXZ top end variant, owner first owner car, insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. 3,75,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.